నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, లక్ష్మీదేవి గురించి అందరం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం.
అవునమ్మా,
మనం ఎక్కువ ఆరాధించడం కూడా లక్ష్మీదేవిని అందరం ఆరాధిస్తూ ఉంటాం. కానీ daridra devatha కూడా ఉంది, దరిద్ర లక్ష్మి అని కొన్ని కొన్నిసార్లు వింటుంటాం. లక్ష్మీదేవి, దరిద్ర లక్ష్మి ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా అమ్మ? రిలేషన్ ఏమైనా ఉందా వాళ్ళిద్దరికి?
ఉందమ్మా. ఆవిడ అక్కగారు, ఈవిడ చెల్లెలు.
ఏంటమ్మా అది? అక్కా చెల్లెళ్ళే.
ఆవిడ జ్యేష్ఠాదేవి అంటారు ఆవిడ్ని.
ఓకే.
జ్యేష్ఠ అంటే పెద్దది, పెద్ద ఆవిడ ఆ లక్ష్మి, daridra devatha, చిన్న ఆవిడ లక్ష్మీదేవి.
జ్యేష్ఠాదేవి. లక్ష్మీదేవి.
అందుకే పూర్వకాల ఇళ్లల్లో ఎవరి మీద కోపం వస్తే దరిద్రం అని తిట్ట దష్ట అనేవారు. అంటే జ్యేష్ఠకు సంబంధించింది దష్ట, అంటే వ్యవహారంలో అట్లా దష్ట అంటారు కదా, అంటే నువ్వు దరిద్రం అని అర్థం అక్కడ.
<laughs> అవునమ్మా, ఊర్లలో నిజంగా వినేవాళ్ళమమ్మా. ఓకే ఓకే.
జ్యేష్ఠాదేవి అని అంటే ముందు ఆవిడ పుట్టింది, తర్వాత లక్ష్మీదేవి పుట్టింది.
ఓకే.
ఎప్పుడైనా ఏదన్నా మనం చేసేటప్పుడు ఏమవుతుందమ్మా, పనికిరాంది ముందు వస్తుంది, పనికొచ్చే తర్వాత వస్తుంది. పాలసముద్రం తరచినప్పుడు ఏమొచ్చింది ముందు? హాలాహలం వచ్చింది, అందులోంచి చెడంతా వెళ్ళిపోయింది, తర్వాత అమృతం వచ్చింది.
అమృతం వచ్చింది.
పొలంలో పంట వెయ్యంగానే చేసే పనేమిటి? కలుపు తీస్తారు కొద్ది రోజుల్లో.
కలుపు.
పనికిరానివి తీసేస్తే పనికొచ్చే దీపుగా వస్తుంది.
అవునమ్మా.
అట్లాగే ముందర లక్ష్మీ జ్యేష్ఠాదేవి ఆవిర్భవించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించింది అని చెప్తారు.
ఓకే.
ఇది వాళ్ళకున్నటువంటి చుట్టరికం. అక్కా చెల్లెలు, ఈ అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి ఉండరు.
ఎందుకనమ్మా?
ఈవిడుంటే ఆవిడుండదు, ఆవిడుంటే ఈవిడుండదు, అంతే.
అవును అవును.
ఇవి ఇద్దరూ ఒకటే. ఎలాగంటే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసులాగా.
ఓ.
నాణ్యం ఈ రెండిటికీ ఉన్న చుట్టరికం ఏమిటి? ఒకదానికి ఉన్న రెండు,
ఒక్కటే అంతే, రెండు సైడ్స్ అంతే, ఒకదానికి.
అంతే, రెండు వైపులు. అలాగే ఒకే ఒక సంపదకి లేకపోవడం ఉండడం అనేటటువంటి రెండు లక్షణాలు ఉంటాయి గనక ఆవిడ జ్యేష్ఠాదేవి, ఈవిడ లక్ష్మీదేవి. ఈవిడుంటే ఆవిడుండదు, ఆవిడుంటే ఈవిడుండదు.
ఓకే. అమ్మా, అసలు ఏ రకంగా వస్తుంది daridra devatha ఇంట్లోకి? అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇల్లు శుభ్రంగా లేకపోతే వచ్చే అవకాశము, ఇలా చాలా చాలా చెప్తుంటారు. ఏ రకంగా ఉంటే daridra devatha రాకుండా ఉంటుందమ్మా?
ధర్మరాజు జూదంలో ఓడిపోయిన తర్వాత సర్వస్వం కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళాలి. అంటే daridra devatha ఆవహించాలి కదా, సంపదలు కోల్పోయి.
అవును.
అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, జానపద గేయమమ్మ ఇది. ఏమంటే, చేటలో పళ్ళను చెరపడే రాజు, కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు, ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అని చెప్తుంది. ఇలా కొన్ని నేను ఎలా పెడతాను అటువంటి చోటికి?
ఓకే. ఓకే.
ఒక్కటి సవ్యంగా లేదే, నేను ఇల్లు ఉండడానికి తగినటువంటి చోటు అంటే చేటలో పళ్ళు వేయకూడదట.
ఓకే.
ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఒప్పుకోరమ్మా. చేటలో బియ్యం చెరుగుతారు కదా, బియ్యానికి తౌడు ఉంటుంది కదా, ఆ చేటకి తౌడు అతుక్కుని ఉంటుంది, దాంట్లో కూరగాయలు పళ్ళు కనుక వేసినతో త్వరగా పాడైపోతాయి.
అవునమ్మా.
అందుకని చాట్లో పళ్ళు వేసామంటే దరిద్రం అంటారు. అలా వెయ్యడు.
ఓకే.
ఒకసారి కట్టి వదిలిన బట్ట మళ్ళీ కట్టడు, విడిచిన బట్ట కట్టడం దరిద్రం.
దరిద్రం.
చూసారా ఏ పదం వాడాం?
అవును. దరిద్రం. దరిద్ర దేవతకు.
అలాగే ఒకళ్ళు స్నానం చెయ్యగా మిగిలిన నీళ్లతో స్నానం చేయడం దరిద్రం అమ్మ.
అది కూడా దరిద్రమేనమ్మా?
ఇప్పుడు మీరు పల్లెటూళ్ళల్లో పెద్దలు ఇంట్లో ఎవరైనా ఉంటే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్లో నీళ్లు తీసుకుంటాం, స్నానం చేస్తాం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగున ఆఖరి దాకా పోసుకోం కదా, కాసి నీళ్లు మిగులుస్తాం.
అవును. కొన్ని వదిలేస్తాం.
ఆ మిగిల్చిన కింద పోసి బకెట్ బోర్లించి వస్తారు. ఆ మిగిలిన నీళ్లతో ఇంకోళ్ళు స్నానం చేయకూడదు
హ్మ్. ఓకే. మామూలుగా అందులో నీళ్లు వదలొద్దు అనటం విన్నాం కానీ, దాని వెనకాల రీజన్ ఇదని ఇప్పుడు తెలిసిందమ్మా.
అది. కానీ ఆఖరి నీళ్లు పోసుకోకూడదు, ఆఖరి నీళ్లు పోసుకోకూడదు, వదిలిపెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
కనుక వాటిని కింద పారబోసి వచ్చేస్తాం కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అని ఒక జానపద గేయాలు ఇవన్నీ మనకి.
ఓకే.
ఇవన్నీ ఎక్కడ daridra devatha రావడానికి వీల్లేని ప్రదేశాలు ఇవి.
హ్మ్.
అంటే దరిద్రం రావాలంటే ఏం చెయ్యొచ్చు? విడిచి బట్టలు అక్కడ పడేసి మళ్ళీ కట్టుకోవడం, విడిచిన బట్టలు కట్టుకోవడం దరిద్రమే కదమ్మా.
శుభ్రత లేకుండా. హ్మ్. అంతే. అవునవును.
కంపు కొడతాయి, పాడైపోతాయి, వాసన వస్తాయి బట్టలు బోల్డ్, they carry many things with them.
హ్మ్.
అంచేత అవి.
హ్మ్.
తర్వాత ఒకళ్ళు వాడిన నీళ్లు మళ్ళీ వాడడం, ఎంగిళ్ళు తినడం, అశుభ్రంగా ఉండడం, అశుచిగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఉంటుంది అని చెప్పడానికి సంకేతం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి చోట ఆవిడికి నచ్చుతుందిట, వస్తుంది.
ఓకే.
ఇది ఈవిడిలా వంటి చోట్ల గురించి చెప్పడం కన్నా లక్ష్మీదేవి తాను ఎక్కడుంటానో కొన్ని ప్రదేశాలు చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఆ లక్ష్మీదేవి ఉంటానని చెప్పిన ప్రదేశాలకి భిన్నంగా ఉంటే లక్ష్మి ఉండదు. లక్ష్మి లేదు కనుక ఈవిడ వచ్చి కూర్చుంటుంది.
హా!
లక్ష్మి తాను ఎక్కడుంటానని చెప్పింది? శుచిగా ఉండాలి. శుచి అంటే మనిషి శుచిగా ఉండాలి, ఇల్లు శుచిగా ఉండాలి,
హ్మ్. అవునమ్మా.
మనసు కూడా శుచిగా ఉండాలి.
హ్మ్. ఇది మెయిన్, అందరం ఇది వదిలేస్తాం.
ఇది వదిలేస్తాం అదే కదా.
<chuckles> అంతే. అవునమ్మా.
మనసులో ఎంతసేపు నేను నీట్గా మంచి బట్టలు కట్టుకుని, సెంట్లు అవి కొట్టుకుని, ఇల్లంతా నీట్గా పెట్టుకుని, కొత్త ఇప్పుడే మీరు ఏదో ఐకియానో ఏదో నా రకంచి ఫర్నిచర్ తెప్పించి నీట్గా అక్కడ పెట్టాం, బా అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> అంతే.
కానీ ఇంట్లోకి వెడితే అంత నీట్గా ఉన్నా ఒక్క 2 నిమిషాలు కూర్చోవాలనిపించదు, ఎప్పుడు బయటపడదామా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలు అంత వ్యతిరేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాయి.
హ్మ్.
ప్రతికూల లక్షణాలు.
అవునమ్మా.
కనుక అటువంటి చోటకి లక్ష్మీదేవి ఉండదు.
హ్మ్.
శౌచం లక్ష్మి ఉండాలంటే కావాల్సింది.
హ్మ్.
తర్వాత ఇంట్లో ఎప్పుడూ తగాదాలు దెబ్బలాటలు ఉండకూడదు. గాలి వెలుగు ఉండాలి.
హ్మ్. వెంటిలేషన్ ఎక్కువగా. హ్మ్.
చీకటి పడ్డాక దీపం ఉండాలి. దీపంలో నేనుంటానని చెప్పింది, పూలలో తానుంటానంది, తర్వాత ఏనుగు ముఖంలో ఉంటానంది, చంద్రుడి వెన్నెల్లో ఉంటానంది, లక్ష్మీదేవి ఉంటానని చెప్పినటువంటి వస్తువులు ఇవి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇవి మన దగ్గర ఉన్నట్టయితే లక్ష్మి ఉంటుంది. ఈ మధ్య ఎవరో ఈ ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఇంట్లో ఏనుగులు పెట్టుకోండి అని చెప్పి షాప్ పేరు కూడా చెప్పారు, ఎక్కడ దొరుకుతాయో.
ఆ! పెడుతున్నారు. ఆ! ఓహ్!
ఇది అంటే పెట్టుకోవచ్చు కానీ పెట్టుకోవాలని ఏం లేదు.
నిజంగా అట్లా పెట్టుకోవచ్చమ్మా? అవసరం లేదు. లేదు. రూలేం లేదు.
ఏనుగు ముఖాలు పెట్టినంత మాత్రం లక్ష్మీదేవి ఇంట్లోకి ఏం వచ్చి కూర్చోదు. మనం దెబ్బలాడుకుంటూ ఉంటే ఆవిడ పారిపోతుంది.
హ్మ్. పోతుంది. <chuckles>
ఇంట్లో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటూ ఉన్నా అప్పుడు కొంతమంది ఇళ్లలో ఫ్లయింగ్ సాసర్స్ ఉంటాయి భోజనాల దగ్గర,
హ్మ్. ఆ!
అలాంటివి ఉన్నా లక్ష్మీదేవి పొరపాటును కూడా దరిదాపుల్లోకి రాదు.
ఆ! ఓకే.
వీలైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తుంది, వస్తున్నదన్నా పారిపోతుంది. అంటే దరిదాపుల్లో కాదు, కొన్ని రోజుల పాటు రాదు.
హ్మ్. ఓహ్!
అంచేత మనకి సంపద కావాలి అంటే నవ్వుతూ ఉండాలి.
హ్మ్.
అదే చెప్తారండి, ఇంటికి సంపద ఎవరంటే చిరునవ్వు ఉన్న మొహాలట.
హ్మ్.
నవ్వుకుంటూ ఎప్పుడు నవ్వగలం మనం?
అవును.
మనసు బాగుంటే, అందరూ ఆహ్లాదంగా ఉంటే, ఒకళ్ళ పట్ల ఒకళ్ళు శత్రుభావం లేకుండా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
అంతే అమ్మా. కల్మషం లేకుండా ఉన్నప్పుడే. హ్మ్.
అంటే ఇవి లేని చోట లక్ష్మి ఉండదు.
హ్మ్.
ఇంట్లో శుచిగా లేకపోయినా, దెబ్బలాడుకుంటూ ఉన్నా, పోట్లాడుకుంటూ ఉన్నా, ఏడుస్తూ ఉన్నా,
హ్మ్. హ్మ్.
ఏడ్చే చోట కూడా లక్ష్మి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కష్టాలు ఎవరికి ఉండవమ్మా.
అవునమ్మా.
మనుషులకు కాకపోతే మాకులకు వస్తాయా?
ఉంటాయి. హ్మ్.
వస్తాయి. కష్టం వస్తుంది, కానీ దానికి ఏడవకూడదు.
హ్మ్.
బాధపడడం వేరు, దాని వేదన చెంది దిగులు పడ్డం వేరు.
ఏడవ. ఓకే.
కొంతమంది మొహాలు చూడండి, ఏదో చిన్న చిన్న బాధ వస్తుంది, మొహం అంతా దీనానాథుల్లాగా మొహాలు పెడతారు.
హ్మ్.
వాళ్ళకి సంపద రమ్మంటే ఎట్లా వస్తుంది? ముందు ఆ మొహం మారిస్తే మీ మొహం కాస్త మార్చుకోండి, మీకు కష్టాలు తొలగుతాయని చెప్తారు చాలామంది.
హ్మ్.
ఆ మొహంలోనే కనపడతాయి.
అవును. ఎప్పుడు చూసినా ఏడుపుగొట్టు మొహం వేసుకొని ఉంటావేందిరా ఇట్లా అంటుంటారు.
ఏడుపు మొహం, ఈడుపు కాళ్ళు, ఈ రెండు జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తాయని చెప్తారు పెద్దవాళ్ళ ఇంట్లో.
ఆ! అమ్మ ఈడుపు కాళ్ళంటే ఏంటి?
ఈడుపు కాళ్ళు అంటే పని చేయమంటే అబ్బా అని నడవడం చకచకా కాకుండా ఏమిటో అని కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తారు.
<chuckles> బద్ధకంగా. ఆ!
అంటే ఇష్టం లేక.
అవునవును.
అదే సోమరితనం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, daridra devatha ఉంటుంది.
ఓకే. ఉండదు. హ్మ్.
వీళ్ళిద్దరూ ఒకళ్ళంటే ఒకళ్ళు ఉండరు కదా. దీనికి చిన్న ఒక చమత్కారమైన విషయం చెప్తారు.
అలాగమ్మా. చెప్పండి.
మా ఇద్దరిలో ఎవరు అందగత్తెలు అని అడిగారట లక్ష్మీదేవిను జ్యేష్ఠాదేవి.
హ్మ్.
ఎవరిని అందగత్తెలన్నా రెండో వాళ్ళ కోపం వస్తుంది కదా.
వస్తది. అవునమ్మా.
మరి లక్ష్మి కావాలి, జ్యేష్ఠాదేవి అక్కర్లేదు.
హ్మ్.
అందుకు ఆయన తెలివిగా అన్నాడట, ఇద్దరిని అక్కడ నిలబెట్టి మీరు ఇటు రండి, నువ్వు ఇటు వెళ్ళు అన్నట్ట.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మన్నాడు, జ్యేష్ఠాదేవిని వెళ్ళమన్నాడు. అబ్బా నువ్వు అలా బయటికి పెడుతుంటే ఎంత అందంగా ఉన్నావో అన్నట్ట జ్యేష్ఠాదేవిని.
హ్మ్. ఆ!
లక్ష్మీదేవిని నువ్వు ఇంట్లోకి వస్తుంటే ఎంత అందంగా ఉన్నావో అన్నట్ట. అయిపోయింది.
ఎంత తెలివిగా చెప్పారు కదమ్మా.
<laughs> అదే కదా, ఆవిడ వెళ్తే ఈవిడ వస్తుంది, చీకటి పెడితే కానీ వెలుగు రాదు, అంతే కదా.
మనకు కావాల్సిందే అది. ఈవిడొస్తది. అంతే. అంతే. హ్మ్.
అంచేత వెలుగు లేకపోతే చీకటి వస్తుంది, చీకటి వస్తే వెలుగుపోయింది కాదు, వెలుగు లేకపోతే చీకటి వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అందువల్ల వెలుగును ఆహ్వానించుకోవాలి, చీకటి దానంతట అదే పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంచేత
సూపరమ్మా నిజంగా ఇది. ఎవరమ్మా ఇది చెప్పింది?
ఏదో ఒక పండితుడి గురించి ఒక కథ చెప్తారు.
ఆహాహా! ఓకే.
ఒక ప్రధానమైన పండితుడని కాదు, ఊరికే అసలు తెలివితేటలు ఎట్లా ఉంటాయి అని చెప్పడానికి ఒక పండితుడి పేరు పెట్టి చెప్పినటువంటి లోకంలో ఉన్నటువంటి కథ.
ఆ! హ్మ్. హ్మ్. చాలా అద్భుతంగా అమ్మ అసలు నిజంగా చెప్పేవారు.
<laughs>
హ్మ్.
ఇలా ఉంటాయి.
హ్మ్.
అంచేత మనకి సంపద కావాలి అంటే లక్ష్మీదేవి లక్ష్మి అంటే డబ్బు అని మాత్రమే అనుకుంటాం మనం,
హ్మ్. అవునమ్మా.
కాదమ్మా. అష్టలక్ష్ములు ధనంతో పాటుగా ధాన్యం, చదువు, ఆరోగ్యం, సంతానం, ఇలాంటివన్నీ కూడా లక్ష్ములే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడూ మనం ఆహ్లాదంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, ఇంట్లో గాలి వెలుగు ఉండాలి, శరీరం మనసు కూడా శుచిగా ఉండాలి.
హ్మ్. అంతే.
ఇవేమీ లేకపోతే అక్కగారు వచ్చి కూర్చుంటారు, అక్కగారు వద్దనుకుంటే ఇవన్నీ ఉండాలి.
హ్మ్. అంతే. మనం తన కోసం పెద్ద ప్రయత్నాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి, మనకు కావాలి ఇవన్నీ అనుకుంటే ఆటోమేటిక్‌గా ఆమె వెళ్ళిపోతుంది.
ఇందులో ఏదన్నా డబ్బు పెట్టి చేయాల్సిన పని ఉందమ్మా?
లేదమ్మా.
నవ్వుతూ ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా,
లేదు. <chuckles> మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే సరిపోతది.
ప్రశాంతంగా ఇల్లు శుచిగా పెట్టుకోవడానికి డబ్బు అక్కర్లేదు కదా, పోట్లాడుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా, తిట్టుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా, ఏడవకుండా ఉండడానికి డబ్బులు అక్కర్లేదు కదా.
అవును. అక్కర్లేదు. అక్కర్లేదమ్మా. హ్మ్.
ఇవేమీ డబ్బులు అక్కర్లేకుండానే మనకి లక్ష్మి వచ్చేటటువంటి సాధనాలు
అంతే. మనం రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. హ్మ్. కానీ చాలామంది ఇవన్నీ జరగాలంటే ఈ రెమెడీ చేయాలి, ఆ రెమెడీ చేయాలి, ఇలాంటివన్నీ చెప్తుంటారు కదమ్మా. అసలు ఇవన్నీ వర్కౌట్ అవుతాయా? అవ్వవనే అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వింటే.
ఇవన్నీ. ఈ లక్షణాలని తీసుకొచ్చే సాధనలకు పనికొస్తాయి అంతే.
ఓకే.
ఇప్పుడు మీరు ఈ జపం చేస్తూ కూర్చోండి అంటే తిట్టకుండా ఉంటారు అంతసేపు, చాలదు
హ్మ్. హ్మ్. <chuckles> అంతే. అంతే.
కదా.
అవునమ్మా. అవును.
ఏదో దీపం దేవుడు పూజ అనంగానే జపం చెయ్యాలి అంటే కాస్త శుచిగా ఉంచుకుంటారు కదా మిగిలిన సమయానికన్నా.
హ్మ్.
ఇలా ఉపయోగపడతాయి.
అవును. హ్మ్.
లక్ష్మీదేవి రావడానికి కావలసినటువంటి వాతావరణాన్ని కల్పించడానికి ఉపయోగపడతాయి.
కలిపి. ఓకే.
ఆ వాతావరణం మంత్రం లేకుండా కూడా మనం కల్పించుకోవచ్చు.
ఓకే.
అంటే మంత్రాలు వద్దని కాదు, వాటికి శక్తి లేదు అని చెప్పట్లా నేను.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ చెయ్యలేకపోయినా ఇలా ఉంటే వస్తాయి.
ఓకే, చేసుకోవచ్చు,
చేయగలిగితే చేసుకోండి, చేయలేకపోతే ఇవి చాలు,
అవసరం లేదు. మళ్ళీ మంత్రం అంటే మనం చెప్పే విధానం అటు ఇటు అయినా కూడా మీరు ఇందాక అన్నట్టు అర్థాలు మారిపోతున్నాయి కదమ్మా.
ఇబ్బంది కలగచ్చు, మారిపోతాయి.
దానికన్నా మనం ఇదంతా మీరు చెప్పినట్టు చేసుకోవడమే బెటర్.
హాయిగా ఉండండి.
అంతే అంతే.
లలితా సహస్రనామంలో ఒక నామం ఉంది అమ్మవారి గురించి, సుఖారాధ్య అని ఉంది. సుఖంగా ఆరాధించబడేది. సుఖంగా ఆరాధించేదానికి ఎందుకు కష్టపడతామమ్మా? అమ్మవారి ఆరాధన సుఖంగా చేసుకోవచ్చుగా,
అంతే. <chuckles>
హాయిగా చేసుకోవచ్చుగా. కష్టపడి ఎందుకు చెయ్యాలి?
అద్భుతం అమ్మా నిజంగా.
సోమరితనం ఉండకూడదు కానీ, బద్ధకం ఉండకూడదు కానీ కష్టపడమని చెప్పాల.
అవునవును. అందరూ ఆర్భాటాలు, హంగులు, హడావిడి, పూజలు ఇవన్నీ అనగానే అమ్మో అన్ని నియమాలు పాటించాలి, ఎన్నో కష్టాలు, ఇబ్బందులు.
నియమాలు ఉన్నాయి లేకపోలా, కానీ అవి కూడా చాలా తేలికైన నియమాలు
మనం అనుకుంటే తేలికమ్మా.
కాదమ్మా. శుచిగా ఉండమంటే అదేమంత కష్టం? ఉతికిన బట్టలు కట్టుకోమంటే కష్టమా?
కాదు,
ఇల్లు శుభ్రంగా పెట్టుకోమంటే కష్టమా?
సోమరిపోతులకు కష్టమే అమ్మా. సోమరిపోతులకు కష్టమే, వదిలేయాలి.
అందుకే సోమరితనం ఉన్న చోట ఎలా ఉంటుంది? ఉండదు. అంచేత కొంచెం శుచిగా పెట్టుకోండి అంతే.
ఓకే.
ఇలా చిన్న చిన్నవి ఈ రెండే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చాలా ఏమీ కష్టం లేనివమ్మా.
అంతే అమ్మా.
ఏమీ ఆ మాత్రం కూడా కష్టపడకుండా మంత్రం చేయడం కష్టం కాదా?
అవును అవును, చాలా కష్టం.
ఇంకేదో రెమెడీస్ అవి చేయండి ఇవి చేయండి అని చెప్తే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం కష్టం కదా? వాటికన్నా ఇది తేలిక కాదు మరి.
తేలిక. పైగా శుభ్రంగా ఉంచుకుంటే మనకే ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఇదొక ఫేవర్ కూడా ఉంది కదమ్మా.
అదే కదా, అది కూడా లక్ష్మే కదమ్మా, ఆరోగ్య లక్ష్మి.
అంతే అంతే. అవునమ్మా, మీరు చెప్పినట్టు నిజంగా ఆరోగ్యము ఉండాలి, డబ్బు ఉండాలి, ప్రతి ఒక్కటి ఉండాలమ్మా, డబ్బు ఒక్కటే కాదు.
అన్నీ ఉండాలమ్మా. డబ్బు ఒకటి, డబ్బుతో వచ్చేది ఏం లేదు, ఆరోగ్యం ఉండాలి.
అవును అవును.
మనకి కావాలంటే పిలిచే మనుషులు ఉండాలి.
అవును.
బోల్డు మందికి బోల్డు మంది పిల్లలు ఉన్నారు, కానీ కప్పుడు కాఫీ ఇచ్చేవాళ్ళు ఉన్నారా? గ్లాసులు మంచినీళ్ళు చేతికి అందించేవాళ్ళు ఉన్నారా?
లేరు.
ఏదో దేశాల్లో ఉండి ఎక్కడో ఉండి బోల్డు సంపాదిస్తున్నారు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు.
అవును.
ఆయా దేశాల్లో, ధనవంతమైన దేశాల్లో పెలాషియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. కానీ ఇక్కడ అమ్మకో నాన్నకో జ్వరం వస్తే పక్కింటి వాళ్ళ మీదో పని మనిషి మీదో ఆధారపడాలి.
చూసుకోవడానికి లేరు. అవును.
అది సంతాన లక్ష్మి కాదు, అది సంతాన సౌభాగ్యం కాదు. సంతానం మాత్రమే ఉంది, సౌభాగ్యం లేదు.
చాలా పనులు ఒక పద్ధతిగా అంటే టైం టు టైం కాకుండా పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటాము. ఆడవారైనా, మగవారైనా ఎవరైనా కానివ్వండి. అది పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా కానివ్వండి.
పిల్లలైనా పెద్దలైనా.
ఒక పని చేద్దాము అనుకుంటే అది పొద్దున మొదలు పెడితే మధ్యాహ్నానికి అవ్వదు, సాయంత్రానికి అవ్వదు. అలా కాకుండా పనులన్నీ కూడా చకచకా చేసుకుంటూ వెళ్ళిపోవాలంటే దానికి మీ నుంచి ఎలా చెప్తారమ్మా?
అసలు మీరే చెప్పారు పనులు పూర్తి కావాలంటే చకచకా చేయాలని.
<laughs>
ఆ చకచకా చేయడంలో కూడా కొంతమంది చేస్తూనే ఉంటారు, అస్సలు కూర్చోరు, చీమ తిరిగినట్టు తిరుగుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ రకంగా అయితే చీమ కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుందో విశ్రాంతి లేకుండా అట్లా తిరుగుతూనే ఉంటాయి, కానీ పనులు అవ్వవు కదా.
అవును.
కొంతమంది అసలు కదిలినట్టే ఉండరు, ఎప్పుడు చూడు మడత నలగని పుస్తకంలాగా, లేకపోతే అప్పుడే చాకలు తెచ్చినటువంటి స్త్రీ చీరలాగా చక్కగా ఉంటారు, కానీ పనులన్నీ తెములు ఉంటాయి.
అవును.
ఏమిటి కిటుకు అంటే, ఈ పని చెయ్యడంలో ఒక కార్యక్రమము అన్నది ఒకటి ఉంది.
కార్యక్రమం.
కార్యక్రమము అంటే పని చేయడంలో ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్, ఒక తీరు దాంట్లో అవుతాయి. ఇప్పుడు ఉదాహరణకి వర్కింగ్ డేస్ అనుకోండి, 9ంటికల్లా తెములుతారండి ఆడా మగ పిల్ల పెద్ద అందరూను. హాలిడే అనుకోండి, 10 అయినా ఎవ్వరూ తెమిలినట్టే ఉండరు. అట్లానే ఏమన్నా కూర్చున్నారా అంటే ఏదో కొంతమంది కూర్చుంటారేమో కానీ మిగిలిన వాళ్ళు ఎవరు కూర్చున్నట్టుగా కూడా అనిపించదు, చేస్తున్నట్టే ఉంటారు. పోనీ ఏమన్నా ప్రత్యేకంగా రోజు కన్నా ఎక్కువ పని చేశారంటే అది కాదు. ఏమిటంటే మనసులో వాళ్ళు రిలాక్స్ అయిపోయారు. ఇవాళ నేను విశ్రాంతి తీసుకోవాలనే ఒక విషయం ఫిక్స్ అయింది మనసులో. ఆ ఫిక్సేషన్ వల్ల అదంతా అలా నెమ్మదిగా తొందర ఏమిటి అనే భావన ఒకటి ఉంటుంది, దానివల్ల నెమ్మది అవుతుంది.
అవును.
అంతకన్నా మరొక కారణం కాదు. అయితే దీనికి కొంతమంది పాపం అది వర్కింగ్ డే అవని హాలిడే అవని తొందరగా తెమలలేకపోతారు. ఎప్పుడూ ఆలస్యమే. ఇంట్లో పిల్లలు నాకు స్కూలుకు టైం అయిందని గొడవ పెడుతూ ఉంటారు, ఈవిడ ఆఫీస్కి లేటుగా పెడతారు, భర్త ప్రతిరోజు నాకు ఆఫీస్కి నీ వల్ల లేట్ అయిందంటూనే ఉంటాడు. అఫ్కోర్స్ ఆయన ఏం సాయం చేయడనుకో, చేస్తే అది వేరే మాట.
<laughs> ఆ!
అది ఇలాంటివన్నీ జరుగుతూ ఎందుకుంటాయంటే చేద్దామనుకున్నటువంటి పనికి ఒక క్రమ పద్ధతి లేదు. ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తా ఆడవాళ్ళ విషయంలో.
చెప్పండమ్మా.
ఉదాహరణకి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నూనె వేసి అప్పుడు పోపు సామాన్లు వెతుక్కుంటారు.
ఓహ్! <chuckles>
తీరా చేస్తే అందులో ఆవాలో జీలకర్రో లేదు, ఇంట్లో ఉన్నాయి, ప్యాకెట్ కట్ చేసి ఇందులో పోయాలి, ఈ లోపల మాడిపోదు అది, అందువల్ల స్టవ్ ఆపుతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ వెలిగించటం ఆపడం అనేటటువంటిది పొద్దున ఒక నిమిషం కూడా కౌంట్ అవుతుందా అవదా?
ఖచ్చితంగా. పొద్దున పూట చేసే ప్రతిదీ కౌంటే కదా!
అది అందువల్ల అన్నీ సిద్ధం పెట్టుకుని చేసుకోవాలి.
హ్మ్.
ఏమేం చెయ్యాలి? చాలామందికి త్వరగా తెమిలేటటువంటి వాళ్ళ ప్రణాళిక గనక చూసినట్టయితే రేపు మనం ఏం చేసుకోవాలి అన్న దాన్ని వీలైనంత వరకు ముందు రోజు ఆలోచన చేస్తారు.
హ్మ్.
ముందు భౌతికంగా చేయడం కన్నా ఏ పనైనా మానసికంగా చేసేయాలి. ప్రణాళిక, ఓ బ్లూ ప్రింట్ తయారవ్వాలి.
హ్మ్.
ఇదిగో ఇది వండాలనుకుంటున్నాం, ఇది చేయాలనుకుంటున్నాం, ఇది ముందు, ఇది తర్వాత, అది తర్వాత వంట.
ఏది ముందు స్టవ్ మీద పెట్టాలి, ఏది తర్వాత పెట్టాలి, ఏది ఎక్కువసేపు ఉడుకుతుందో దాన్ని ముందు పెట్టుకోవాలి నెమ్మదిగా, త్వరగా అయిపోయేదాన్ని తర్వాత. ఇది ప్లాన్ ఉండాలి కదా. లేకపోతే త్వరగా అయిపోయేదాన్ని ముందు పెట్టి పక్కన పెట్టేసాం, అది చల్లగా అయిపోతుంది. నెమ్మదిగా అయ్యేది పెట్టాము, ఆఫీస్ టైం అయిపోయినా అది ఉడకదు. అంటే ఇది ఉదాహరణ, వంట అయితే బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్పా. అట్లాగే ఇందులో పూజా భాగం ఉంటుంది, ఈ ఇంటి పనులన్నీ ఇందులో భాగంగా ఉంటాయి. పిల్లలు కనుక చిన్నవాళ్ళు అయితే వాళ్ళ పుస్తకాలు సర్దడం, వాళ్ళ హోంవర్కులు చూడడం, వాళ్ళకి వాటర్ బాటిల్ సర్దడం దగ్గర నుంచి. అందుకని ఏం చేయాలి, ముందు రోజే రేపేం చేస్తామన్నది ప్లాన్ వేసుకుని వీలైనంత వరకు పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో వాళ్ళకి పనులని అప్పచెప్పేయాలి. వాటర్ బాటిల్స్ పట్టేది నువ్వు, టిఫిన్ డబ్బాలు రెడీ పెట్టేసేది నువ్వు, నేను నింపుతాను. ఎవరి డబ్బా వాళ్ళకి రెడీ పెట్టుకో, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, నీ బ్యాగ్ సర్దుకున్నావా లేదా, ఇవన్నీ చెప్పడంతో పాటు తన బ్యాగు తను కట్టుకోవాల్సిన బట్టలు కూడా సిద్ధంగా పెట్టుకుంటే హడావుడి పడాల్సిన పని ఉండదు కదా.
అంటే ఇంట్లో భారమంతా ఒక్కళ్ళ మీదే వేసుకోకుండా తలా ఒక పని పంచుకోవడం వల్ల శ్రమ అప్ప చెప్పాలి, పంచుకోవడం కూడా కాదు.
అప్పచెప్పాలి.
<chuckles>
సాధారణంగా పంచుకునే సద్బుద్ధి ఉన్న వాళ్ళు తక్కువ మంది. అంచేత వాళ్ళకి అలాట్ చేయాలి, ఈ పని నీది, నువ్వు నాకు చేసి అందించాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ ఇంటి పనులో భాగస్వాములుగా చేయాలి. వాళ్ళు భాగస్వాములే కదా, బాధ్యత కలిగిన వాళ్ళుగా చేయాలి. రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పాలి. నీకెందుకు నేను చేస్తా, నువ్వు బాగా చెయ్యు, నేను కూర తరిగిస్తాన్ని భర్త తోడు వచ్చాడు అనుకోండి, సహాయ మీరు కూర చిన్న ముక్కలు పెద్ద ముక్కలు తరుగుతారు, నాకొద్దు సమానంగా ఉండవు అని అన్నదనుకోండి, జన్మలో రాడు మళ్ళీ.
<laughs> అవును.
ఆ పర్వాలేదు, హెచ్చు తగ్గులు తరిగాడు మునిగిపోయింది ఉంది, వాళ్ళకి ఇలాగే ఉండండి. ఒకవేళ ముక్క ఉడకలేదనుకోండి, పెద్ద ముక్క ఏమిటంటే పెద్ద ముక్క అయింది కదండి, రేపు సమానంగా తరుక్కుంటే బాగా వస్తుందని చెప్పేస్తే అయిపోయాయి. ఆ మాత్రం చిన్న ఓర్పు లేకపోవడం వల్ల, అవతల వాళ్ళు చేసే పని నేను చేసినంత పర్ఫెక్ట్గా ఉండాలనుకోవడం వల్ల, నేనేం పర్ఫెక్ట్ కాదు అయినా అనుకుంటాను నాకు నేను, అట్లా అనుకోవడం వల్ల, ఇతరులని ఇన్వాల్వ్ చేయకపోవడం వల్ల, నేనే super human, super woman, super mom అని అనుకోవడం వల్ల జరుగుతూ ఉంటాయి. హాయిగా పనులను అందరికీ అలాట్ చేయాలి, డెప్యూట్ చేయాలి, చేసి సూపర్వైజ్ చేయాలి, ప్లాన్ చేయాలి. దానికోసం ప్లానింగ్ అవసరం. ముందు మనసుతో పని చేయండి, శరీరంతో చేసేటప్పుడు తేలికవుతుంది.
<chuckles>
ఇది ముందు చాలా పప్పు లాంటిది ఉడకాలనుకోండి, ముందు పెట్టండి.
ఏ బీరకాయ కూర లాంటిది అనుకోండి, క్షణంలో మగ్గిపోతుంది, తర్వాత చెయ్యండి.
హ్మ్.
ఇలాంటి వాటిని ప్లాన్ చేసుకోవడానికి పెద్ద మేధా సంపద అక్కర్లేదు, అనుభవం చాలు.
హ్మ్.
కానీ ఇక్కడ కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. స్టవ్ వెలిగించి కూర తరగడం మొదలు పెడతారు.
అవును. అంటే అది వాళ్ళ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ ఏమోనమ్మా, నేను నూనె కాగేలోపు కూరగాయల ముక్కలు తరిగేసేస్తానని.
ఆ కాన్ఫిడెన్స్ ఉండి తరగలిగితే బెండకాయ లాంటి వాటిని తరుక్కుంటే పర్వాలా, మరి అరటికాయో బీరకాయో చెక్కు తీయాల్సినవో అయినప్పుడు ఇబ్బంది అవదా?
హ్మ్. <laughs>
దాన్ని బట్టి కాన్ఫిడెన్స్ ఉండి చెయ్యగలగడం వేరు,
హ్మ్.
అయోమయంగా చేయడం వేరు.
అవును.
అయోమయంగా చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కనుక వీటన్నింటినీ కూడా ముందు ప్రణాళికాబద్ధంగా ఉండాలి. Involve every one, depute the work.
హ్మ్.